Hi guys, welcome back to Sai Prasanna Vlogs. అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే మన ఇండియా ట్రిప్లో నేను నెల్లూరు వచ్చాను, మా ఫ్రెండ్స్ని కలిశాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. జొన్నవాడ కామాక్షమ్మ దగ్గరికి వచ్చాము. అక్కడ ఎలాగ ఎంట్రీ అవ్వాలి, ఎంత ప్రైజ్లు ఉన్నాయి అన్నీ ఈ వీడియోలో నేను చెప్తాను అనమాట. ఓకే, ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే చెప్పు,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇండియా ట్రిప్లో మా ఫ్రెండ్స్ని కలుద్దామని నెల్లూరు వచ్చాను. అది పార్ట్ 1 ఆల్రెడీ చూశారు కదా, ఇది పార్ట్ 2. ఒక వీడియోకి ఇంకో వీడియోకి చాలా డిలే ఉంటుంది, ఎందుకంటే ఇండియా ట్రిప్ కొంచెం హెక్టిక్ ఉండటం వల్ల తిరుగుడు ఎక్కువైపోయి ఎడిటింగ్ చేయలేకపోతున్నానండి. పార్ట్ 1లో అయితే నెల్లూరు మొత్తం ఒక ట్రిప్ వేసి చూపించాను కదా. ఇప్పుడు నెల్లూరు పక్కనే జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ ఉందండి, అక్కడికి వచ్చాము మా ఫ్రెండ్స్ మేము. చిన్నప్పుడు మా ఫ్యామిలీతో కలిసి ఎవ్రీ మంత్ ఈ టెంపుల్కి అయితే వచ్చేవాళ్ళం. చాలా సత్యం గల తల్లి, చాలా ఇష్టం నాకు ఈ టెంపుల్ అంటే. చాలా ప్లేసుల నుంచి ఈ టెంపుల్కి వస్తారండి. ఒకప్పుడైతే ఇక్కడ గుళ్ళోనే పడుకునేవాళ్ళు, నైట్ నిద్ర చేసేవాళ్ళు. ఇప్పుడు గుడి పక్కనే చిన్న చిన్న రూమ్స్ కట్టారు, చాలా బాగున్నాయి రూమ్స్ కూడా నీట్గా. చిన్న రూమ్స్ అయితే 1000 దాకా ఉన్నాయి, కొంచెం పెద్ద రూమ్స్ 1500 దాకా ఉన్నాయండి. మేము పెద్ద రూమ్ తీసుకున్నాం ఎందుకంటే 2 ఫ్యామిలీస్ ఉన్నాయని. ఇక గుడి విషయానికి వస్తే గుడి అయితే 7 గంటలకు ఓపెన్ చేస్తా అన్నారండి. ఈ లోపల మేము ప్రదక్షిణాలు అయితే చేసాము. ఇక్కడ మార్నింగ్ అమ్మవారికి ఖడ్గమాల, కుంకుమ పూజ ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఇక్కడ శివయ్య దగ్గర దీపం వెలిగించుకొని మేము ప్రదక్షిణాలు అయితే చేసాము, నేను నా ఫ్రెండు. మేము గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినంతసేపు వర్షం పడతానే ఉంది, బట్ భక్తులు ఎవరు తడవకుండా మంచిగా షెల్టర్ అంతా వేశారు. గుడి లోపల అమ్మవారిని వీడియో తీయడానికి అయితే పర్మిషన్ ఉండదు, కానీ గుడి చుట్టూ అయితే వీడియో తీసుకోవచ్చు. అందుకనే మొత్తం వీడియో తీసాను చూడండి. ఇక్కడ పొద్దున్నే కావటం వల్ల గుడి మొత్తం శుభ్రం చేస్తున్నారు. ఇక్కడ అసలు గుడి చుట్టూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గుడి గోపురం పైన ఉన్న శిల్పాలు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అలాగే గుడి మొత్తం కూడా చాలా అద్భుతంగా ఉంది. మా ప్రదక్షిణాలన్నీ అయిపోయే లోపల గుడి గంట, ఇదిగో వింటున్నారు కదా, గుడి గంట మోగింది అంటే గుడి ఓపెన్ చేశారనమాట. ఇంకా అమ్మవారిని చూడటానికి వెళ్తున్నాము. గుడి గోపురం మీద ఉన్న అమ్మవార్లు ఎంత అందంగా ఉన్నారో అంతకంటే దేదీప్యమానంగా ఉంది లోపల ఉన్న అమ్మవారు. మా చిన్నప్పుడు ఈ గుడికి దెయ్యం పెట్టిన వాళ్ళని తీసుకొచ్చేవాళ్ళు. వాళ్ళకి ఇక్కడ ఒకరోజు నిద్ర చేపిస్తే దెయ్యం వదిలేసిద్ది అని చెప్పి నమ్మకం ఉండేది. మేమైతే మా పెద్దమ్మాయి అన్నప్రాసన అయితే ఇక్కడే చేపించుకున్నామండి. మాకు ఈ టెంపుల్ అంటే చాలా నమ్మకం. అమ్మవారు కూడా చాలా అందంగా చాలా బాగుంటారు. మాకైతే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం అయిపోయినాక ఇక బయటకు వచ్చి టిఫిన్ చేద్దామని చెప్పి బయలుదేరాము, నేను నా ఫ్రెండ్ కలిసి. ఇక్కడ గుడి పక్కనే టిఫిన్ స్టాల్స్ ఉన్నాయి కాబట్టి ఫుడ్కి అయితే ఏ ప్రాబ్లం లేదు. నైట్ టైమ్స్ కూడా 10 వరకు ఉంటాయి. మేమైతే ఇక్కడ నెల్లూరు కారం దోశ వేయించుకొని తిన్నాము. టిఫిన్ అయిపోయినాక రూమ్ చెక్అవుట్ చేసి నేనైతే బయలుదేరిపోయాను రైల్వే స్టేషన్కి. నా ఫ్రెండ్ నన్ను రైల్వే స్టేషన్లో వదిలిపెట్టేసి వెళ్ళటానికి వచ్చిందనమాట. ఇక్కడ నన్ను రైలు ఎక్కిచ్చేసి తన పాటికి తను వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. ఇలా ఆఫ్టర్ సో లాంగ్ టైం నా ఫ్రెండ్స్తో ఒక 2 డేస్ టైం అయితే స్పెండ్ చేశాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంతటితో ఇక్కడి నుంచి మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళాను, అదే చెన్నై వెళ్ళాను, బ్యాక్ టు చెన్నై. అక్కడ మా అక్క వాళ్ళ మెస్ అనమాట ఇది. వాళ్ళ మెస్లో ఫుడ్ తినడానికి లంచ్ టైంకి వెళ్ళాము, అందుకని ఫుడ్ తింటున్నాం అనమాట.
ఇక్కడి నుంచి మళ్ళీ కంచికి వెళ్ళాము. కంచిలో శారీస్ కొందామని వెళ్ళాము. అలాగే కంచి కామాక్షమ్మ దర్శనం కూడా చాలా బాగా అయింది. అది కూడా చిన్న బిట్ యాడ్ చేశాను. దాని తర్వాత కంచిలో ఇలాగా వీవర్స్ దగ్గరకు వచ్చేసి శారీస్ తీసుకుంటున్నామండి. వీళ్ళు చేనేత కార్మికులంట, అక్కడ కంచిలో ఉన్నారు. యాక్చువల్గా ఎప్పుడు బాబుషా షాప్కి వెళ్తాం కంచిలో, కాకపోతే ఈ ఫస్ట్ టైము ఇక్కడికి కూడా వచ్చాము మా పిల్లల అరంగేట్రం శారీస్ తీసుకుందామని. ఇది చిన్న షాప్ అయినా శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇక్కడ ఒక శారీ తీసుకున్నాను. తర్వాత బాబుషా షాప్కి వెళ్ళిపోయి మిగతా శారీస్ అన్నీ అక్కడ తీసుకున్నాం అనమాట. ఇలా మా షాపింగ్ అయితే అయ్యింది కంచిలో.
ఈ శారీ నేమ్ వచ్చేంటి?
తలపట్టు.
తలపట్టు. ఎవరైనా ఆర్డర్ ఇచ్చారా?
ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ ఇచ్చారు.
ఓకే.
2 గ్రామ్ గోల్డ్ ఉంది.
ఓ దీంట్లోనా?
దీంట్లో మా లేబరే మాకు 16-17 వేలు లేబరే. మన మెటీరియల్ జరీ వేస్తే ఎక్కడో పోతుంది. మన 60, 65 అమ్మాల 32,000 ఇచ్చేస్తాం.
కంచిలో నేర్చి అమ్ముతున్నారు. నేనైతే ఫస్ట్ టైం నేను ఇక్కడ వచ్చా, బాగుంది కలెక్షన్ కూడా. ఇదిగో మగ్గం మీద నేర్చి అమ్ముతున్నారంటే మనకు హ్యాపీ అనిపిస్తుంది అసలు. ఓ ఇదైతే ఇప్పుడు నేస్తున్నారు మగ్గం మీద ఉన్న చీర. ఇది ఎంత అండి? ఇది 65,000.
65,000 అమ్మా, 65.
ప్రెసెంట్ అయితే ఇప్పుడు తీసుకుంటే మనకు 35కి ఇస్తారంటున్నారు, 32కి ఇచ్చేస్తారంట.
32కి ఇచ్చేస్తాం. ప్యూరిటీ ఇప్పుడే మీ ముందరనే కట్ చేసి ఇస్తాం.
అవునవును అవును, చేస్తున్నారు. Thank you.
చూసారు కదా, అప్పటికప్పుడు నేర్చి మన చేతిలో పెడతారంట శారీస్ అయితే. 2 గ్రామ్స్ గోల్డ్ వేసిన శారీ కాబట్టి 32,000కి అప్పటికప్పుడు ఇస్తానని చెప్తున్నారు ఆయన. ఇలా ఫైనల్గా మనకి మంచి మంచి చీరలు అయితే చూపించారు. నాకైతే బాగా నచ్చింది. మీరు ఎవరైనా కావాలి అంటే ఇలా కంచికొచ్చినప్పుడు షాప్కి వెళ్ళి కొనుక్కోండి. బాబుషాకి పక్కనే ఉంది ఈ షాప్ కూడా. ఇలా పిల్లలకైతే కట్టి చూపించారు చక్కగా. మనకి ఆ శారీ మనకు బాగుంటుందా బాగోదా అని చెప్పి ఇలా ప్రతి శారీ ఇలా కట్టి చూపించారు. ఫైనల్గా ఇది మా పిల్లల షాపింగ్ అరంగేట్రం కోసం చేస్తున్నాం అనమాట. ఈ వాళ్ళకి శారీస్ ముందుకొని తర్వాత స్టిచ్చింగ్కి ఇస్తాను. ఇది షాపింగ్ అయితే అన్నట్టు ఈ షాప్లో అయితే కొంచెం బేరాలు ఆడాలండి. బాబుషా షాప్లో అయితే ఫిక్స్డ్ రేట్లు, ఈ షాప్లో అయితే కొంచెం బేరం ఆడితే తగ్గిస్తున్నారు వాళ్ళు. ఈ షాప్లో ఇంకో విషయం ఏంటంటే కొంచెం కలెక్షన్ తక్కువ ఉంది. మనం ఆర్డర్ చేస్తే ఎలాంటి వెరైటీ అయినా చేసిస్తారంట. కానీ బాబుషా షాప్లో అయితే 3-4 ఫ్లోర్స్ ఉండటం వల్ల చాలా వెరైటీ ఉంటుందండి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. కంచిలో ఏ షాప్కి వెళ్ళినా చక్కగా ఇలా కూర్చోబెట్టి ఆరాంగా నెమ్మదిగా చూపిస్తారు మనకి. అది నాకు బాగా నచ్చిన విషయం ఇక్కడ. మేమైతే ఇక్కడ పట్టు చీరలు చూసి చంద్రముఖిలు అయిపోయాం. ఇంకా ఫైనల్గా షాపింగ్ అయిపోయి ఇంటికి రాగానే మా పిల్లలకి ఏదో కేక్ ఆర్డర్ చేసాం, వాళ్ళు తినేశారు. దాని తర్వాత నెక్స్ట్ డే మేము బయలుదేరిపోయి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అనమాట. మా అక్కయ్య మమ్మల్ని వదిలిపెట్టడానికి రైల్వే స్టేషన్కి వస్తుంది. ఇక్కడ మా పిల్లలకి మా సిస్టర్ అంటే చాలా ఇష్టం. ఇదిగో ఇలా వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది మా చిన్నమ్మాయికి. వాళ్ళ పెద్దమ్మ దగ్గర నెల రోజులున్నా ఇంకా ఉండాలని అనిపిస్తుంది మా చిన్నదానికి.
అది సరే అయితే మళ్ళీ కుదిరితే గుంటూరు రండి, కలుద్దాం.
ఇండియా ఎప్పుడు వచ్చినా పెయిన్ఫుల్ మూమెంట్ ఏంటంటే ఇదిగో ఇలాగా ఫ్రెండ్స్ని ఫ్యామిలీని వదిలి వెళ్తున్నప్పుడు మాత్రం చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. తోడబుట్టిన వాళ్ళతో ఎన్ని రోజులున్నా మనకు తృప్తి తీరదు కదా, బట్ వెళ్ళాలి కాబట్టి తప్పదు కాబట్టి ఇలా అయితే వెళ్ళిపోతున్నాము. చెన్నై టు హైదరాబాద్ అయితే నైట్ ట్రైన్ బుక్ చేసుకున్నాము. బాగుంది, స్లీపర్ కోచ్ నీట్గా ఉంది. కాకపోతే కొంచెం ఎలుకలు బొద్దింకులు అయితే తిరిగినాయండి, అది కొంచెం నచ్చలేదు నాకు. ఆ ఒక్క విషయంలో మెయింటెనెన్స్ అయితే చాలా బ్యాడ్గా ఉంది. అదర్వైజ్ ట్రైన్ అయితే నీట్గానే ఉందండి. ఇక జర్నీ అయిపోయినాక నెక్స్ట్ డే మార్నింగ్ మా తోటికోడళ్ళ వాళ్ళ పిల్లలు వచ్చారు మమ్మల్ని అయితే మెట్రో ఎక్కించడానికి. మెట్రో ఎక్కి మా ఆడపడుచు ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత రోజు నేను మా చిన్నమ్మాయి కలిసి ప్రగతి రిసార్ట్స్కి వెళ్ళాము. ఎందుకు వెళ్ళామంటే LMA వాళ్ళు గ్లోబల్ వర్క్షాప్ అని ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. దాని గురించి ప్రగతి రిసార్ట్స్కి అయితే వచ్చేసి. LMA అంటే ఏంటంటారా, లిటిల్ మ్యూజిక్ అకాడమీ. రామాచారి గారు ఈ అకాడమీని రన్ చేస్తున్నారు. ఇలా ఇంటర్నేషనల్గా ఆయన నేర్పించే స్టూడెంట్స్ అందరినీ ఒక చోట చేర్చి గ్లోబల్ వర్క్షాప్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ప్రోగ్రామ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మన ఈ రాబోయే వీడియోస్ చూస్తే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ప్రెసెంట్ మేము ప్రగతి రిసార్ట్స్ లోపలికి రాగానే welcome drink ఇచ్చారు. తర్వాత మన పేర్లు అనేది తీసుకున్నారు. ఆ తర్వాత ఇదిగో ఈ కార్లో ఎక్కిచ్చేసి మనల్ని రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. దీన్ని బగ్గీ అంటారంట. ఈ బుజ్జి బగ్గీలో ఎక్కి మన రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఈ బగ్గీలు అయితే మేమున్న 4 రోజులు తెగ తిరిగినాయి అండి, మమ్మల్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ తీసుకెళ్ళటానికి. బట్ ఈ ప్రగతి రిసార్ట్స్ అయితే చాలా చాలా పెద్దది. ఇక్కడ నుంచి రూమ్ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తారండి. నాకైతే ఈ రిసార్ట్స్ చాలా నచ్చింది. ఈ LMA programme పుణ్యం అంట చాలా చాలా నాలెడ్జ్ వచ్చింది మా పిల్లలకైతే. అసలు సినిమా సాంగ్స్ అన్ని ఎలా పాడతారు అవన్నీ పూర్తిగా డీటెయిల్డ్గా వీడియో చేశానండి. వీడియోస్ అయితే రాబోయే వీడియోస్ కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ మ్యూజిక్ పిల్లలకైతే చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాం. ఇక రూమ్ లోపల ఎలా ఉందని రూమ్ టూర్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. దాంతోపాటు బోల్డ్ అని ముచ్చట్లు కూడా చెప్తా.
ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.